Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో sankranthi nomulలో భాగంగా ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి అనే నోమును నోచుకొని ఆ నోమును ఎవరెవరికి ఇవ్వాలి అని చెప్పి క్లియర్గా చూపించబోతున్నానండి. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోము నోచుకోవడానికి ఇలాంటి వైట్ కలర్ ప్లేట్స్ కావచ్చు, లేదంటే ఇలా స్టీల్ ట్రేలు కావచ్చు, ఇత్తడి ప్లేట్లు కావచ్చు, ఏవైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు ఈ నోము ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పి చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను 3 స్టీల్ ట్రేలు తీసుకున్నానండి. ఈ నోము నోచుకోవడానికి కేవలం 3 స్టీల్ ట్రేలు, లేదంటే ఇత్తడి ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు ఏవైనా పర్వాలేదండి. కావాలంటే 3 మాత్రం తీసుకోవాలి. తర్వాత ఒక్కొక్క ప్లేట్లో ఇలా రెండు రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో 2, ఇంకో ప్లేట్లో 2, ఇంకొక ప్లేట్లో 2, ఈ విధంగా 3 ప్లేట్లలో కూడా రెండు రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలండి. లేదంటే ఒక బ్లౌజ్ పీసు ఒక కర్చీఫ్ పెట్టుకోవచ్చు. లేదంటే మేము నోము ఇంకా బాగా చేసుకోవాలి అని చెప్పి అనుకున్నవారు ఒక బ్లౌజ్ పీసు ఒక చీర కూడా పెట్టుకోవచ్చండి. మీ చాయిస్ అండి. మీరు ఎలా పెట్టుకొని నోచుకోవాలనుకుంటే ఆ విధంగా ఈ నోము అయితే నోచుకోవచ్చండి. ఇలా ప్రతి దాంట్లో కూడా రెండు రెండు కొబ్బరి గుండ్లు, పసుపు కొమ్ము, పోక, పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోములు ఉన్నాయండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. మీకు ఈ నోము పైన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలా 3 ప్లేట్లలో బ్లౌజ్ పీసులు, పసుపు కొమ్ము, పోక, కొబ్బరి గుండ్లు పెట్టుకున్నాం కదండి. అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్స్, లేదంటే ఇలాంటి చిన్న ప్లాస్టిక్ డబ్బాలు, లేదంటే చిన్న చిన్న స్టీల్ డబ్బాలు ఏవైనా పెట్టుకోవచ్చండి. ఖచ్చితంగా పసుపు కుంకుమ ప్యాకెట్స్ పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి ముందుగా 13 గాజులు ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అంటే ఇది సత్యలక్ష్మి నోము అంటే 13 గాజులు పెట్టుకోవాలండి. ఈ నోము ఎవరెవరికి ఇవ్వాలని నేను చెప్తానండి క్లియర్గా. ఇలా ఒక దాంట్లోకి 13 ఏ కలర్ అయినా గాజులు పెట్టుకోవచ్చండి. అలాగే ఇంకో ప్లేట్లోకి 2 మాణిక్యాలు పెట్టుకోవాలండి. స్టీల్ మాణిక్యాలైనా, ఇత్తడి మాణిక్యాలైనా, ఇలా మట్టి ప్రమిదలైనా ఏవైనా పెట్టుకోవచ్చండి. అంటే ఇది సంధ్యాలక్ష్మి అండి. ఇందులోకి 2 మాణిక్యాలు పెట్టుకొని 2 వత్తులు వేసుకోవాలండి. మనం ఈ నోము నోచుకునేటప్పుడు ఆయిల్ వేసేసి ఈ 2 దీపాలు వెలిగించుకొని నోచుకోవాలండి. తర్వాత సదాలక్ష్మి, ఇందులోకి కుంకుమ డబ్బా పెట్టుకోవాలండి. ఇలా ఒక డబ్బాలోకి కుంకుమ వేసేసి కుంకుమ డబ్బానైతే పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోమండి. వీటన్నింటికి కలిపి ఒక గౌరమ్మ ఉంటే సరిపోతుందండి. వీటన్నింటి ముందట ఒక గౌరమ్మ పెట్టుకొని ఈ నోము అయితే నోచుకోవాలండి. అయితే ఈ నోము నోచుకున్న తర్వాత సత్యలక్ష్మి నోము అంటే గాజులు ఉన్న ప్లేటు అమ్మకి, అమ్మమ్మకి, పెద్దమ్మకి, ఇలా పెద్ద ముత్తైదులకు ఈ సత్యలక్ష్మి గాజులతో ఉన్న ప్లేట్ను ఇవ్వాలండి. తర్వాత సంధ్యాలక్ష్మి నోము వచ్చేసి ఎవరికి ఇవ్వాలంటే మాణిక్యాలు ఉన్నాయి చూడండి, ఆ నోము వచ్చేసి కూతురికి, పెళ్ళైన కూతురికి, లేదంటే మన ఇంటి ఆడపడుచుకు ఈ సంధ్యాలక్ష్మి నోము అయితే ఇవ్వచ్చండి. నెక్స్ట్ లాస్ట్ సదాలక్ష్మి కుంకుమ డబ్బా ఉన్న ట్రైన్ అది మనమే ఉంచుకోవాలండి. కుంకుమ డబ్బా ఉన్న నోము మనమే ఉంచుకోవాలి. ఈ విధంగా అయితే సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోమునైతే నోచుకుంటారండి. ఫ్రెండ్స్, మీకు ఈ నోము నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Please subscribe to my smiley channel. Thank you for watching this video.